నేను చెప్తా, నా మాట వస్తాను, మాట్లాడు. సెమియా ఉప్మా చేస్తున్నాం. ఇవి ఆయిల్ వేసేస్తున్నా. ఎకరాలు ఎంత ఎకరాలు కదా, ఎకరాలు రే సరిగా ఎకరాలు కరపానికి చెప్పింది నీకు నీకే మనం ఎకరాలు ఉన్నారు కదా.
అంటే చూసుకో
ఇంకా ఉల్లిపాయలు వేస్తున్నాం.
ఇంకా
ఇరవై కరివేపాకు వేస్తున్నాండి. కరివేపాకు ఇది బ్యాచెస్ అంట.
జీలకర్ర లేవు అయితేనే నన్ను
మాట్లాడు, ఇంకా మాట్లాడు, మొత్తం మాట్లాడు నువ్వే ఇక.
తర్వాత అయిపోతున్నాయి.
చెప్ప
తర్వాత నువ్వే చెప్పాలి.
మిగతా హాస్పిటల్ అది కదా ఫ్రిడ్జ్లో ఉంటుంది చూడు.
ఇప్పుడు అల్లం వేస్తున్నాండి. ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ వేసిన తర్వాత కరివేపాకు, కరివేపాకు వేసిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు కరివేపాకు వేసిన తర్వాత జీలకర్ర ఆవాలు ఇవన్నీ వేసిన తర్వాత మనం తగినంత వాటర్ వేసుకోవాలి. తర్వాత చెప్తా. కొంచెం కొద్దిగా ఉల్లిపాయ కొద్దిగా కొద్దిగా ఉల్లిపాయ కొంచెం కొద్దిగా మాగాలి, అంటే కొద్దిగా కొద్దిగా బ్లాక్ కలర్ షేడ్ రావాలి. దాని తర్వాత కొద్దిగా లైట్గా ఒక టమాటా వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. ఒక టమాటా కానీ వేసుకోవాలి. టమాటా వేసుకుంటే చాలా బాగా వస్తుంది. కలిసి కొద్దిగా టమాటా కొద్దిగా లైట్గా మగ్గేలా ఉంచాలి. తర్వాత మనకి ఇష్టం అనుకుంటే పల్లి పండు వేసుకుంటే టేస్ట్ వస్తుంది. కొంతమంది చాలా మంది పల్లి వాడరు, అంటే వాళ్ళ ఇష్టము, ఎవరి ఇష్టం వాళ్ళది, చెప్పలేము మనం. పల్లి కొంచెం యాడ్ చేసుకుంటే టేస్ట్ ఎక్కువ ఉంటుంది. కొంచెం. తర్వాత పల్లి పల్లి వేస్తున్నాండి. అన్ని ఆయిల్ మిక్స్ అయిపోయినా చెప్పినా కదా. ఆయిల్ వేసాను, తర్వాత ఉల్లిగడ్డ వేసినాం. ఉల్లిగడ్డ అయిపోయిన తర్వాత కరివేపాకు వేసినాను. కరివేపాకు వేసిన తర్వాత టమాటా వేసాను. టమాటా వేసిన తర్వాత ఒక పది నిమిషాలు జీలకర్ర ఆవాలు వేసి పల్లి వేసి అన్ని మిక్స్ చేసి పొయ్యి మీద కలిపేస్తుందండి. అన్ని ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇప్పుడు కలుపుతున్నా. వాటర్ వేసేసుకోవాలి మనం. దానికి తగినంత వాటర్ వేసుకోవాలి. మనం ఎంత సేమియా తీసుకున్నా కానీ ఉప్మా కానీ సేమియా కానీ ఇంకా ఏదైనా కానీ దానికి ఏదానికి ఏది వాడతామో దానికి తగినంత వాటర్ తీసుకోవాలి. ఇలా తగినంత వాటర్ తీసుకున్నప్పుడు కరెక్ట్ ఉంటుంది, లేకపోతే మెత్త అయిపోతుంది. కొంచెం అనేది రన్ అవుతుంది. ఇదిగోండి, ఇలా మగ్గిన తర్వాత ఆల్మోస్ట్ టమాటా మగ్గింది. టమాటా అంటే మన టమాటా మంచిగా మెత్త ఉడకాలి. టమాటా మంచిగా మెత్త ఉడికితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఒకసారి వాటర్ వేసినా కూడా ఉడకదు. టమాటా బాగా మాత్రం ఉడకాలి. టమాటా బాగా ఉడికితే టేస్ట్ బాగా వస్తుంది. అందుకే తగిన వాటర్ వేసేసుకుంటున్నాం. మనం ఎంత సేమియా చేసుకుంటున్నాం, సేమియా వేస్తున్నాం, తగిన వాటర్ చేసుకుంటున్నాం. తగిన వాటర్ మనం ఎంత చేసుకున్నాం సేమియా దాన్ని బట్టి తగిన వాటర్ వేసుకోవాలి.
సగం.
నాకేం చూస్తున్నాను మేము ఓన్లీ వాటర్ అయిపోయింది. ఈ వాటర్ అయిపోయినాక మర్చిపోకుండా సాల్ట్ వేసుకోవాలి, తగిన సాల్ట్ వేసుకోవాలి, లేకపోతే ఖరాబ్ అయిపోతుంది. వాటర్ వాటర్ వేసినాం అనుకుని మర్చిపోతే సాల్ట్. మేము బ్యాచెస్ అయినా ఎంత కరెక్ట్గా వీడియో చూస్తున్నాం, ఎందుకంటే బ్యాచెస్ మేము అంటే ఇది లేడీస్ చేసింది కాదు, ఎందుకంటే నేను జెంట్స్ చేసుకుంటున్నాం. ఎందుకంటే వంట చేస్తే టైం పడుతుందని ఇది బయటకు వెళ్ళేది ఉంది, అందుకనే చేస్తున్నాం. కొద్దిగా బయటకు వెళ్ళేది ఉంది కాబట్టి చేస్తున్నాం, అర్జెంటుగా తొందరగా కావాలని. టైం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే బయటకు వెళ్ళి తినే బదులు పైసలు వేస్ట్ చేసే బదులు ఇంట్లోనే మేమే తెచ్చుకొని సేమియా ఉప్మా చేసుకోవాలని చెప్పి ఇది ముగ్గురు కావాల్సింది చేసుకొని తినేసి బయటకు వెళ్దాం తొందరగానే చేస్తున్నాము. తగినంత ఉప్పు కూడా సరిగా వేసుకోవాలి, మనము ఎంత సరిపడుతుందో వేసుకొని చూసుకోవాలి. ఎక్కువ తక్కువ మనం లేడీస్ కదండి కదండి సరిగా చూసుకోవాలి. ఇంకా లేడీస్కి అయితే అనుభవం ఎక్కువ ఉంటుంది, మనకు అనుభవం తక్కువ ఉంటుంది కాబట్టి ఎంత పడుతుంది అనేది వాటర్కి ఎంత చేసినాం మనము అనేది సరే చూసుకోవాలి, తగినంత వేసుకోవాలి. బ్యాచెస్కి ఇట్లాంటి కష్టాలు ఉంటాయండి, ఎందుకంటే మనకు లేడీస్కున్నంత అనుభవం ఉండదు కాబట్టి ఒకటి రెండు సార్లు చూసుకోవాలి. సాల్ట్ సరిపోయిందా లేదా, టేస్ట్ తగ్గు టేస్ట్ తగ్గుతుంది. ఇంకా లేదు మంచిగా కదా మనం. ఏ సాయి కదా ఖరాబ్ సరిపోతుందా? నీకు అర్థమవుతుంది కదా. బాగా మసులుతూనే బాగుంటుంది టేస్ట్. ఉప్పు చూడు,
నేను ముఖం కడుక్కోలే.
ఉప్పు చూడరా, ఉప్పు విషస్త పోతావు కాదు, మిగులుతున్నవేంది పడుతుందా సరిపోయిందా?
సరిపోయింది. కొంచెమే కొంచెమే. చెప్పిన.
మరి ఎంత వేసినా ఇట్లా అంటే మరి ఎట్లుంటుంది నాకు. ఇది బాగా మసాలాలండి. మసిలినాక దీనిలో మనం వాటర్ దీనిలో సేమియా తీసుకోవాలి. కొలిచి పెట్టింది సేమియా ఇక్కడ మన దగ్గర ఉంది, ఇందులో ఉందండి. మనము సేమియా దాన్ని ఇందులో వేసుకోవాలి, వేసుకొని కలపాలి. బాగా ఉడికిన తర్వాత నీళ్ళు బాగా మసాలా, అర్థమైంది? అది మసాలా నీళ్ళు బాగా మసులుతూ మసిలిన తర్వాత వేసుకోవాలి. అంటే ఐడియా అందరికీ ఉండదు కదండి, బ్యాచిలర్స్కి కొంతమందికి ఐడియా ఉంటుంది, కొంతమందికి ఐడియా ఉండదు. బయట టిఫిన్ చేస్తూ ఉంటాం కదా, ఎక్కువ మనం బయట టిఫిన్ చేసే అలవాటుకి ఏంటంటే మనకు ఐడియా ఉండదు కొంతమందికి. కానీ ఇప్పుడు ముగ్గురం చేయాలంటే ముగ్గురు కంటే మూడు నలభై నూట రూపాయలు అండి. నూట రూపాయలు వేస్ట్ కదా మనకు. ఇంట్లో నలభై రూపాయలతో యాభై రూపాయలతో అయిపోతుందండి. యాభై రూపాయల లోపల అయిపోతుంది. పది రూపాయలు మనం ఆదా చేసుకోవాలనుకుంటే అట్లా చేయాలి. ఈ బ్యాచెస్ గురించి చెప్తున్నా. బ్యాచెస్ అయితే ఎవరు ఉండరు. ఎంతవరకు నిజమో మీరే ఆలోచించండి ఒకసారి. ఇప్పుడు షేమ చేస్తున్నా చూడండి ఒకసారి, షేమ చేస్తున్నా ఇప్పుడు. ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. సేమియా చేసినప్పుడు సేమియా చేసినా కలపడం ఒకటి లేటు, కలపాలి మంచిగా గట్టి కలపాలి. కలిపితే పట్టుకుంటుంది ఒక జాగాలో. ఇంకంతా అండి. ఇంకా సేమియా చేయడం ఇంతే. మామూలుగా ఇంకా మామూలుగా వదిలేస్తాము, అదే అయిపోతుంది. కానీ కొంచెం చూసుకోవాలి, వాటర్ ఉంటుంది కాబట్టి కలిపేసి సాల్ట్ సరిపోయింది, అంత సరిపోయింది. మనము ఎందుకంటే చదువులు అయిపోయిన తర్వాత ఎన్నో రూపాయలు మన అమ్మ నాన్న మన మీద ఆధారపడి పెట్టేసిన తీసేసి అంటే బాగుంది. వేసుకున్నాం కొంచెం.